നൂറ്റിക്ക് നൂറ് ശാതം మరి రైతు బంధు ఇస్తారా అనేటటువంటి విషయాన్ని ప్రభుత్వం ఎవరు కూడా చెప్పడం లేదు మరి ఆ అంశాలన్నీ ప్రజలు ఇవాళ అడుగుతున్నారు రెండు వేల ఐదు వందల రూపాయలు ఎప్పుడు ఇస్తారు మాకు పెన్షన్లు ఎప్పుడు ఇస్తారు మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ ఎప్పుడు ఇస్తారు విద్యా భరోసా కార్డు ఎప్పుడు ఇస్తారని చెప్పి విద్యార్థులు ఉద్యోగులు అందరూ అడుగుతున్నటువంటి సందర్భం జాబ్ క్యాలెండర్ లేస్తామని చెప్పి విద్యార్థుల్ని మోసం చేసి యువతను మోసం చేసి అధికారంలోకి వచ్చినటువంటి సందర్భం మీ అందరికీ తెలుసు మరి ఇవన్నీ అడుగుతుంటే కాంగ్రెస్ పార్టీ మీద ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి పెరుగుతున్నటువంటి సందర్భంలో భరించలేక ఒక కొత్త డ్రామా కాంగ్రెస్ పార్టీ చేస్తుంది ఒకసారి కేసీఆర్ గారికి కాళేశ్వరం మీద నోటీసు ఇంకొక రోజు హరీష్ రావు గారికి నోటీసు ఇంకొక రోజు ఇంకొక సీనియర్ నాయకుడికి నోటీసు ఇవాళ మరి కేటీఆర్ గారికి మరి నాకు తెలిసింది ఆరో సారో నోటీసు ఇవ్వడం ఒకటేనకొకొకటిక ఒకటి నోటీసులు ఇచ్చి నోటీసులు ఇచ్చిన ప్రతిసారి ప్రతి ఒక్కరు ఏదో ఒకటి మాట్లాడి మొత్తానికి ప్రజా సమస్యల నుంచి దృష్టి మరల్చాలే వాళ్లు పబ్బం కట్టుకోవాలని చూస్తున్నటువంటి సందర్భాన్ని మనం గమనిస్తున్నాం నేను ఇవి వైఖరిని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాను ఎప్పుడో చెప్పినాం నోటీసులు ఇస్తే కోత జవాబిస్తాం మేమేం తప్పు చేసింది లేదని మా పార్టీ తరఫు నుండి మా నాయకులందరూ కూడా అన్ని సందర్భాల్లో కూడా చెప్పినటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే అయినప్పటికీ ఇవాళ తెలంగాణ భవన్ కి తాళాలేసి మా కార్యకర్తలు ఎవరు బయటికి వెళ్లకుండా చేసినటువంటి సందర్భాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం మా కేటీఆర్ గారు మరి ఇవాళ విచారణకు హాజరైన ముందే చెప్పినటువంటి విషయం మేము హాజరవుతామండి తన పెద్ద విశేషం ఏం లేదు హాజరైతాం విచారణకు సహకరిస్తామని కూడా చెప్పినాం ఇవాళ తను అక్కడ ఉండగా ఇవాళ భవన్ లో మరి తాళం వేయడం అన్నది నిజంగా కూడా దుర్మార్గం ఎప్పుడైనా కూడా ప్రజల పక్షాన్ని నిలబడ్డం ప్రజల కోసమే పనిచేసడం అది రాష్ట్ర సాధన కోసమైనా రాష్ట్రం వచ్చినాక అభివృద్ది కోసమైనా అనే విషయాన్ని మరొకసారి తెలంగాణ ప్రజలకు తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ఈ యొక్క వైఖరిని మానుకోవాలి డైవర్షన్ పాలిటిక్స్ మానుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం జై తెలంగాణ